పెళ్లి జరగడం లేదా? అయితే కుజదోష నివారణ, ఎప్పుడు వివాహం జరుగుతుందో చెప్పే శివానంద శాస్త్రి గారిని సంప్రదించండి. మరిన్ని వివరాలకు కింది నెంబర్లకు ఫోన్ చేయండి.
అందరికీ నమస్కారం. నేను మీ సబితా వెంకట్. భవిష్యత్తులో జరగబోయేది తెలుసుకోవడానికి ప్రపంచంలో అనేక మంది విశ్వసించే విధానము జ్యోతిష్యము. ఇది మన హిందూ ధర్మశాస్త్రం. ఇప్పుడు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు శ్రీ శివానంద శాస్త్రి గారు. వీరు లలితాదేవి ఉపాసకులు, దశ మహావిద్య ఉపాసకులు, వాస్తు మరియు జ్యోతిష్య శాస్త్రంలో 30 సంవత్సరాల అనుభవం కలిగి ఉన్నారు. మరి వీరితో కలిసి మన జీవితంలో ఎదురయ్యే పరిష్కార మార్గాలు, జ్యోతిష్య శాస్త్రం గురించి మరిన్ని వివరాలు మనము అడిగి తెలుసుకుందాము. నమస్కారం గురించి.
నమస్కారం అమ్మా.
Welcome to our Suman TV.
నమస్తే.
Me first question, యాక్చువల్గా మీ జ్యోతిష్యము అనే ఈ ప్రయాణము మొదలు పెట్టడానికి ప్రేరణ, మీ ఎంకరేజ్మెంట్ అనేది ఎవరి ద్వారా వచ్చింది?
మా ఫోర్ ఫాదర్స్ దగ్గర ఉండేది.
ఓకే.
తర్వాత తర్వాత చదువుల రూపంలో అది మరుగున పడింది. ఒక 30 సంవత్సరాల క్రితం మాకు కొన్ని సమస్యలు వచ్చాయి. ఆ సమస్యల పరిష్కారం కోసం మేము చిలక జ్యోతిష్కుడి దగ్గర నుంచి పెద్దవాడి దాకా తిరిగాం. ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా ఇంకా బాగుంటుంది, ఇంకా బాగుంటుందని చెప్పడమే కానీ అప్పటి మా సమస్య చెప్పేది ఎవరు లేరు. ఆ టైంలో మా ఫాదర్ జాబ్కి సెలవు పెట్టి కంప్లీట్గా శాస్త్రాన్ని నేర్చుకొని ఇట్లా మనలా ఎంతమంది ఇలాంటి తప్పుడు జ్యోతిష్యం చెప్పే వాళ్ళ ద్వారా బలవుతున్నారో మనమే ఎందుకు చేయకూడదు అని ఆ రోజున 35 సంవత్సరాల క్రితం జ్యోతిష్యాలయం ఆరంభించడం జరిగింది.
ఓకే.
జ్యోతిష్యంతో పాటుగా గ్రహాల ద్వారా వచ్చే సమస్యలకి సరైన పరిష్కారం కూడా ఉండాలి. అందులో కూడా చేసే పరిష్కారాల్లో నిజాయితీ లేకపోవడం వల్ల మన డబ్బు వృధా అవుతుంది తప్ప పరిష్కారం లభించదు. కాబట్టి దానికి మనమే పరిష్కారం చేయాలి అన్న ఉద్దేశంతో ఆ రోజున త్రిపుర సుందరి దేవత పీఠం అనేది స్థాపించడం జరిగింది. దాని ద్వారా దశమహావిద్యల సాధన చేయడము, ఆయన గురువుగా ఆయన నుంచి నేను తీసుకోవడం, ఈ 35 సంవత్సరాలుగా కుజదోషానికి సంబంధించి, సంతానానికి సంబంధించి, అనారోగ్యాలకు సంబంధించి, వ్యాపారము, ఉద్యోగము, ఇలా పలు సమస్యలు ఒక మనిషి జీవితంలో, అన్య జాతకంలో పలు సమస్యలు, వీటన్నిటికీ సరైన పరిష్కారం చెప్పడం, వాళ్ళకి ఆసక్తి ఉన్నట్లయితే దానికి పరిష్కారం మేమే చేయడం అనేది మొదలు పెట్టడం జరిగింది. ఆ విధంగా బాగా చదువుకున్నప్పటికి కూడా మేము ఈ మార్గంలో రావడానికి కారణం మా సమస్య మాకు మార్గమైంది.
ఓకే.
ఈ రోజున వేలాది మందికి 35 సంవత్సరాల్లో మేము జ్యోతిష్యం ద్వారా వాళ్ళ భవిష్యత్తు చెప్పడం, పరిహారాలు చెప్పడం, పరిష్కారాలు చేయడం, దాంట్లో 100% విజయాన్ని సాధించాము అనేటటువంటి చాలా గర్వంగా చెప్తాం.
ఓకే.
అందులో ఏ రకమైనటువంటి అనుమానం, సందేహం లేదు. 100% మా దగ్గరికి వచ్చిన వాళ్ళకి 100% వాళ్ళ సమస్య పరిష్కారం అవుతుంది.
ఇంత వెల్ ఎక్స్పీరియన్స్డ్ 35 సంవత్సరాల అనుభవం కలిగిన గురూజీ మీరు మా స్టూడియోకి రావడం అనేది మాకు చాలా సంతోషం.
మా విధంగా మాకు కూడా మీ సుమన్ టీవీ ఛానల్ ద్వారా కోట్లాది మందిని మాకు మేము పరిచయం చేసుకునే అవకాశం మీరు కలిగించారు. అందుకు మీకు మా ధన్యవాదాలు. ఇంకా మీరు ప్రజల తరఫున ఏదైనా అడగదలుచుకుంటే దానికి మేము చెప్పగలుగుతాం.
గురూజీ, ఈ జ్యోతిష్యం చెప్పే ప్రయాణంలో మీకు ఎక్కువగా ఈ సమస్యతో వచ్చిన వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. ఆ సమస్యలు ఎలాంటి సమస్యలుగా ఉంటాయి?
1980 వరకు కూడా జీవన విధానంలో కొన్ని సమస్యలు వచ్చేవి. 1980 నుంచి కూడా జీవన విధానం మారింది.
మారింది.
అందులో ఇప్పుడు కరోనా వచ్చిన తర్వాత ఇంకా మారింది. దీనివల్ల ఎక్కువగా వచ్చే సమస్యలు ఏంటంటే కుజదోషం. ఇది చాలామంది వింటూనే ఉన్నారు.
అసలు ఈ కుజదోషం అంటే ఏమిటి? దీనికి నివారణ ఉంటుందండి?
కుజదోషము జాతకంలో ఏ సమస్యకైనా నివారణ ఉంది, పరిష్కారం ఉంది, పరిహారం ఉంది. ఉండాల్సిందల్లా నమ్మకం, ఆచరణ. అది వైద్యంలో అయినా జ్యోతిష శాస్త్రంలో అయినా. కుజదోషము అంటే ఒక వ్యక్తి జాతకంలో 12 రాసుల్లో కుజుడు ఉండే స్థానాన్ని బట్టి కుజదోషంగా నిర్ధారిస్తారు. అది లగ్నంలో ఉన్నప్పుడు, రెండో ఇంట్లో ఉన్నా, ఆరో ఇంట్లో ఉన్నా, ఎనిమిదో ఇంట్లో ఉన్నా, 12వ ఇంట్లో ఉన్నా, ఏడో ఇంట్లో, ఇట్లా డిఫరెంట్గా ఉంటారు. అయితే దీనికి కూడా గతంలో 80లకు ముందు శాస్త్రంలో కొన్ని మరి ఈ లగ్నాలకి ఈ రాసులకి కుజదోషం లేదు అని చెప్పేవారు. అందుకు కారణం అప్పుడు జీవన విధానం. ఇప్పుడు జీవన విధానంలో కుజుడు ఎక్కడ కూడా ఇప్పుడు చెప్పబడిన ఈ 6 ఇళ్లలో ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళకి ఆలస్యంగా పెళ్ళవడం, లేదా ఎర్లీగా పెళ్ళై తర్వాత దాంపత్య సమస్యలు ఎదురై విడాకులు తీసుకోవడం, లేదా చనిపోవడం, ఒకవేళ కలిసి ఉన్నా కూడా మనస్పర్ధలు రావడం, ఇద్దరి మధ్యనే సంతోషం లేకపోవడం, ఇటువంటి దుశ్చర్యలన్నీ జరుగుతుంటాయి.
ఇప్పుడు ప్రజెంట్ అందరూ కూడా ఎదుర్కొనే సమస్య, వాళ్ళ అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ వివాహం సెటిల్ అయింది అంటే ఇద్దరు జాతకాలు చూపిస్తున్నారు. కానీ కొంతకాలానికే ఆ దాంపత్య సమస్యలు వచ్చి వాళ్ళు విడిపోవడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో మనం ఎక్కువగా వింటున్నాము, చూస్తున్నాము. దీనికి గాను జాతకానికి ఇచ్చే నివారణ పరిష్కారాలు ఏమన్నా ఉన్నాయా?
షాపింగ్ మాల్కి వెళ్తే ఒక షర్ట్ కొనాలంటే 10 షర్ట్లు ట్రయల్ వేస్తారు. ఫైనల్గా కొంటే కొంటారు, కొనకపోతే కొనరు. కానీ ట్రయల్ లేకుండా షర్ట్ తీసుకురారు. కానీ పెళ్లి విషయంకి వచ్చేసరికి ఏమవుతున్నది అంటే అబ్బాయి నచ్చడము, అమెరికాలో ఉన్నాడు, కుటుంబం బాగుంది కాబట్టి ఇంకా జాతకాల గురించి విలువ ఇవ్వక్కర్లేదు. కానీ మనిషి యొక్క జీవితానికి సంబంధించినంత వరకు ఏ విషయంలోనూ కూడా దైవానికి కానీ మా జ్యోతిష శాస్త్రానికి కానీ ఇవ్వాల్సినంత విలువ ఇవ్వట్లేదు. ఎందుకు కారణం మళ్ళీ మేమే.
మీరు ఏమీ చెయ్యక్కర్లేదు, మీ తరఫున మేము అన్నీ చేస్తాము, మీరు మీ మట్టుకు మీరు తిరగండి అని అంటారు. సర్వసాధారణంగా కుజుడు అంటే అగ్నికి సంబంధించినటువంటి ప్లానెట్.
ఓకే.
అంచేత అది ఎక్కడ ఉన్నా అది కాలుస్తూనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అయితే కొందరికి పెళ్ళికి ముందు కాలుస్తుంది, కొందరికి పెళ్ళి అయిన తర్వాత కాలుస్తుంది, ఇంకొంతమందికి 40 ఏళ్ళు 30 ఏళ్ళ తర్వాత.
హ్మ్.
లేదు కాల్చకుండానే వాళ్ళు ఉన్నారు అంటే అది బయట సొసైటీలో వాళ్ళు హ్యాపీగా ఉంటారే కానీ వాళ్ళిద్దరి మధ్యన ఉండాల్సినటువంటి మ్యూచువల్ అండర్స్టాండింగ్, నేచురల్ అడ్జస్ట్మెంట్ అనేది ఉండదు.
హ్మ్. ఓకే.
అందుకు పెళ్ళికి ముందే వాళ్ళిద్దరి జాతకాలని సమగ్రంగా పరిశీలించి ఇందు 8 విషయాలు ఇందులో ఉంటాయన్నమాట.
హ్మ్.
ఆ 8 విషయాల్లో ఏ పాయింట్లు బాగున్నాయి, న్యాచురల్ అడ్జస్ట్మెంట్ ఎలా ఉంది, మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఎలా ఉంది, వీళ్ళిద్దరి మధ్య రిలేషన్ ఎలా ఉంది అని చూడాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దురదృష్టం ఏంటంటే ఇవాళ మా శాస్త్రము గుడి పురోహితుల దగ్గరికి చేరిపోయింది. వాడి దగ్గరికి పోయి 25 రూపాయలు ఇస్తే పంచాంగం తిరిగేసి నీది ఏనుగైంది, నీది కుక్క అయింది, శత్రువు కాదు పెళ్లి చేసుకోండి అని చెప్తున్నాడు. వీళ్ళకి కూడా వాళ్ళు ఎస్ అంటే చాలు, ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళు ఫిక్స్ అయ్యారు, మేము ఎస్ అంటే చాలు, అంచేత మా దగ్గరికి వస్తే కాదంటామేమో అని వాళ్ళ దగ్గర ఎస్ అని ఒక ముద్ర వేయించుకుంటున్నారు. మన ప్రాణాల మీదకి వచ్చే జబ్బులు కూడా ఇవాళ మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళట్లేదు. కన్సల్టెన్సీ ఫీజు, వెయిటింగ్, టెస్ట్లో చెప్తారని మెడికల్ షాప్కి వెళ్ళి మందులు మింగుతున్నాం. రోగం ముదిరేదాకా కూడా మనం మెడికల్ షాప్ వాడిని నమ్ముతున్నాం. పెళ్ళిళ్ళు చేసుకుని డిస్టర్బ్ అయిన దాకా కూడా గుడి పంతులనే నమ్ముతున్నారు. అప్పుడు మా దగ్గరికి వస్తారు, ఇట్లా అయింది, భర్త వదిలేశాడు, లేదా ఇంటర్ క్యాస్ట్ వాడితో వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మధ్యనే పేర్లు చెప్పకూడదు మేము, 18 లక్షలు ఖర్చు పెట్టి పెళ్లి చేస్తే తల్లి, పెళ్లి చేసిన 10వ రోజు నాడే అమ్మాయి తల్లికి చెప్పకుండా వేరే వ్యక్తితో వెళ్ళిపోయింది.
యాక్చువల్‌గా కుజదోషము అమ్మాయికి, అబ్బాయికి ఇద్దరికి ఉన్నా కూడా వివాహం అనేది జరగచ్చా?
ఖచ్చితంగా ఇద్దరు జాతకాల్లో దోషం ఉన్నా లేదా ఒక్కరి జాతకంలో కూడా ఆ జాతకాన్ని మనం వివాహానికి స్వీకరించకూడదు.
హ్మ్. ఓహ్!
ఎందుకంటే కుజుడు అగ్ని రూపం అన్నాం, అట్ the same time కుజుడు టెంపర్మెంట్ ప్లానెట్.
హ్మ్.
కాబట్టి అవతల వాళ్ళు ఎంత సాఫ్ట్గా వెళ్తున్నా కూడా భర్తలో కానీ భార్యలో కానీ కుజుడి ప్రభావం ఉంది అంటే భోజనం చేసావన్న దానికి చాలా మర్యాదైన జవాబులు వస్తుంటాయి.
హ్మ్. ఉంటుంది.
ఉదాహరణకి ఆ విధంగా అంతర్లీనంగా 1 1 1 1 పెరిగి ఇంకా మన ఇద్దరం కలిసి ఉండడం కష్టమనే నిర్ణయానికి ఇవాళ జనరేషన్ చాలా సింపుల్గా వస్తున్నారు. ఇంకా బాధాకరం ఏంటంటే నిమిషాల్లో ప్రాణాలు కూడా తీసేసుకుంటున్నారు.
తీసుకుంటుంది.
తల్లి పిల్లల గురించి ఆలోచించట్లేదు, వాళ్ళ తల్లిదండ్రుల గురించి ఆలోచించట్లేదు, మాలాంటి వాళ్ళని సంప్రదించట్లేదు, ప్రాణాలు తీసుకుంటున్నారు.
హ్మ్.
కుజ దోషం అనేది చాలా ప్రమాదకరమైన దోషం జాతకంలో.
మరి దీనికి సమస్యకి పరిష్కార మార్గాలనేవి ఉంటుంది.
పరిష్కార మార్గం ఉంటుంది, కానీ ఆ విధానాన్ని నమ్మాలి, ఆ విధానాన్ని ఆచరించాలి.
హ్మ్. నమ్మాలి. హ్మ్.
డాక్టర్ దగ్గరికి మనం వెళ్తే జబ్బు మాత్రమే చెప్తాడు తప్ప మందు మింగడము, దానికి పాటించాల్సిన పథ్యము మన బాధ్యత.
హ్మ్. అవును.
అలా మా దగ్గరికి ఎవరైనా కుజదోషానికి వచ్చినప్పుడు ఒక ఎంప్లాయీ ఉన్నాడు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, పెళ్ళయింది, అన్నీ అయ్యాయి. ఆ తర్వాత భార్య చాలా వైరల్గా ఇబ్బందులుగా ప్రవర్తించింది, కోర్టు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగారు.
ప్రవర్తించడం.
అతనికి మేము పూజ చేయడం జరిగింది, అతను నమ్మాడు. ఇప్పుడు వాళ్ళు దంపతులు హ్యాపీగా పిల్లలతో ఉన్నారు. సో దీనికి ప్రధానమైనటువంటిది కావాల్సింది మేము చెప్పిన దానికి నమ్మకం,
నమ్మకంతో మీరు చెప్పినవన్నీ ఆచరించాలి.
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 ఆచరించాలి అంటే ఏ గ్రహానికి అని సర్వసాధారణంగా వాళ్ళు టీవీ ఆన్ చేస్తే చాలా ఉచితంగా కుజదోషం ఉంటే కందులు దానం ఇవ్వండి, ఆవుకి కందులు పెట్టండి, లేదా నిమ్మకాయ మీద దీపం పెట్టండి అని సింపుల్ యాక్టివిటీస్ చెప్తున్నారు.
మీరు టీవీ అంటే గుర్తొచ్చింది గురూజీ, ఇప్పుడు మామూలుగా ఆన్లైన్ జాతకం అనేది చెప్తున్నారు. అసలు దీనిపైన మీ వివరణ ఏంటి? నమ్మచ్చా?
ఆన్లైన్ జాతకము ఆన్లైన్ వైద్యం లాంటిది. ఎందుకంటే ఇద్దరు వ్యక్తులము పరస్పరం కూర్చొని ఉన్నప్పుడు మీ తాలూకా భావావేశాలు నాకు తెలుస్తాయి కాబట్టి దానికి అనుగుణంగా మీకు నచ్చిన విధంగా చెప్పడానికి నేను ప్రయత్నిస్తాను. ఆన్లైన్లో ఎంతవరకు నాకు ఆ నిమిషానికి ఇంత అన్న కమిషన్ వస్తుంది కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేయడమే తప్పిస్తే మీ సమస్య పరిష్కారం చెప్పను. నేను ఉండేది ఢిల్లీలోనో ఉంటా, మీరుండేది ఇంకెక్కడో ఉంటారు, ఈ పరిహారాలు చేసేవాడు ఇంకెక్కడో ఉంటాడు.
అవును.
సో ఈ ముగ్గురు మధ్యన కోఆర్డినేషన్ ఉండదు కాబట్టి దానివల్ల వచ్చేదేమీ లేదు. కాకపోతే కరోనా వచ్చిన తర్వాత అన్ని రంగాల్లోనే ఆన్లైన్ వచ్చేసింది. అది వైద్య రంగంలో వచ్చింది, విద్యా రంగంలో వచ్చింది, మా రంగంలో వచ్చింది.
అవును. అవును.
అది కేవలం చిన్న చిన్న విషయాలకి, నాకు ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, నాకు పెళ్ళి ఎప్పుడు అవుతుంది, ఇలాంటి చిన్నవి తప్ప రోగ సంబంధమైనటువంటి కుజదోషం వల్ల పెళ్లి కాకుండా ఉన్న వాళ్ళు, పెళ్ళి ఇబ్బందులు పడుతున్న వాళ్ళు మటుకు ఆన్లైన్ ద్వారా కాకుండా రీజన్ ఏంటి అనేది మా దగ్గరికి స్వయంగా వచ్చి తెలుసుకుంటే వాళ్ళకి ఎక్కువ ఫలితాలు వస్తాయి, వేగంగా ఫలితాలు వస్తాయి.
హ్మ్. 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 అవును. అవును. మనకి జనరల్‌గా ఒక పర్సన్ తన జీవితంలో ముందుకు వెళ్ళాలి అంటే ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్.
అవునమ్మా,
కొంతమందికి అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. వాళ్ళు ఎన్ని వైద్యాలు చేయించి, ఎన్ని పూజలు చేసినా కూడా ఆ రిలీఫ్ అనేది, రిలాక్స్ అనేది
చాలా మంచి ప్రశ్న అమ్మా ఇది.
వారి మీద ఈ జాతక ప్రభావం అనేది ఉంటుందా?
100%.
హ్మ్.
డాక్టర్ ఉన్నాడు, మనం కార్డియాలజిస్ట్ దగ్గరికి ఆయన్ని దైవంగా చూస్తాం.
హ్మ్.
ఆయనకి హార్ట్ అటాక్ రాదా?
హ్మ్.
వస్తుంది కదా.
హ్మ్.
అట్లానే ఈ జ్యోతిష శాస్త్రం రీత్యా ఒక వ్యక్తికి అవుతున్న దశను బట్టి ఈ సమయంలో ఈ శరీరంలో ఈ భాగానికి అనారోగ్యం వస్తుంది అని మేము చెప్తాం.
హ్మ్.
కాకపోతే అది వస్తుంది అని చెప్పేటప్పుడు వాళ్ళకున్న నమ్మకం వేరు, అది వచ్చింది అన్నప్పుడు వాళ్ళకున్న భయం వేరు.
హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా డాక్టర్కి ఇచ్చే విలువ మాకివ్వరు. మాకు తెలిసిన ఓ సన్నిహితుడు ఉన్నాడు, ఆయన ఇదే రంగంలో ప్రాముఖ్యత పొందినటువంటి వాడు, ఎందరికో ఆయన పరిహారాలు చెప్పినవాడు.
హ్మ్. హ్మ్.
కానీ ఆయన వరకు ఆయనకు వచ్చేసరికి ఆయన అనారోగ్యాన్ని ఆయన నోటీస్ చేయలేకపోయాడు.
హ్మ్. ఓకే.
దానివల్ల గత 40 రోజులుగా ఐసీయూలో ఉండి నానా బాధలు పడి లక్షలు ఖర్చు పెట్టుకుని బయటికి వచ్చి, ఇందుకు కారణం ఏమిటి అంటే జాతకంలో రాహుగ్రహం అనేటటువంటిది జబ్బు ముంచుకొచ్చిందాక బయట పెట్టదు.
హ్మ్. ఓకే.
కొన్ని జబ్బులు వెంటనే తెలుస్తాయి, తలనొప్పి తెలుస్తుంది, కానీ అది ఎందుకు రిపీటెడ్గా వస్తుంది, ఇప్పుడు తలనొప్ప ఇంకేమైనా ఉందా అన్నది మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మనం మెడికల్ షాప్కే వెళ్తాం.
హ్మ్.
అలానే కడుపు నొప్పి వచ్చింది, కాళ్ళు తిమ్మిరిగా ఉన్నాయి, గుండె ఆయాసంగా ఉంది, ఏవో చెప్తూనే ఉన్నారు టీవీలో వైద్యం. ఇవన్నీ కూడా మనం ఆ సిమ్టమ్స్ మనకి లేవులే అని ఊరుకుంటున్నాం, లేదా ఉన్నాయి అనుకున్నప్పుడు తక్కువలో అవ్వాలంటే హోమియోని డైవర్ట్ అయిపోతున్నాం.
అవును.
ఆ విధంగానే రాహుగ్రహం అనేటటువంటిది రోగాలకి ప్రధానమైన కారణం.
ఓకే.
అది చాప కింద నీరులాగా రోగం బయటపడే వరకు ఎక్స్పోజ్ అవనివ్వదు.
హ్మ్.
నెక్స్ట్ కేతుగ్రహం.
హ్మ్.
ఈ కేతుగ్రహం అనేది అమెరికా తీసుకెళ్లి వైద్యం చేయించినా కూడా కేతు ఇంపాక్ట్లో ఉన్నప్పుడు ఆ జబ్బు నయం కాదు.
హ్మ్.
ఇది ఖచ్చితంగా 100% సత్యం.
హ్మ్.
దీన్ని ఎవరు ఎలా ఖండించినా, ఎవరు విమర్శించినా, వైద్యులు విమర్శించినా కూడా కేతుగ్రహ ప్రభావంలో రోగి ఉన్నప్పుడు ఎవరు వైద్యం చేసినా అది అవ్వదు.
జరగదు.
ఆ గ్రహాలకి సరైన పరిహారము సరైన వ్యక్తి చేసినప్పుడు మాత్రమే వైద్యుడు చేసిన వైద్యం పనిచేస్తుంది.
పనిచేస్తుంది. హ్మ్.
ఈ విషయం తెలియాలంటే ఆ వ్యక్తి లేదా వ్యక్తి తాలూకు వాళ్ళు మమ్మల్ని సంప్రదించినప్పుడు ఈ వ్యక్తికి జబ్బు వస్తుంది.
అవును. హ్మ్. హ్మ్.
మాకు ఒక 4 నెలల క్రితం ఒక కేసు వచ్చింది, మేము ఎక్స్పోజ్ చేయకూడదు.
హ్మ్. హ్మ్.
ఆల్మోస్ట్ ఆల్ ఆ వ్యక్తి గురించి ఏంటంటే బ్రెయిన్ డెడ్ అనే కేసుని ఆసుపత్రిలో వదిలేశారు.
ఓకే.
ఆ తర్వాత వాళ్ళు ఆశ చావక ఎవరో చెప్తే రీహాబిలేషన్ సెంటర్కి తీసుకెళ్లారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మా దగ్గరికి వచ్చిన వాళ్ళు అక్కడ పేషెంట్ని చూడడానికి వెళ్ళిన తర్వాత మమ్మల్ని రిఫర్ చేసినప్పుడు మేము వాళ్ళని మా ద్వారా పరిహారాలు చేయించడం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఆ వ్యక్తి హాయిగా మళ్ళీ ఆయన నేటివ్ ప్లేస్కి వెళ్ళి ఆయన ఉద్యోగం చేసుకుంటున్నాడు.
ఓకే.
దీనికి మూల కారణం నా దగ్గర లేదు, ఆయన భార్య దగ్గర ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆమె అమ్మవారిని నమ్మింది, నా మాట నమ్మింది.
హ్మ్. హ్మ్.
నేను ఎన్ని కఠినమైనటువంటి పరిహారాలు చెప్పినా అన్నిటినీ ఆచరించింది.
హ్మ్.
ఎందుకంటే ఆయన కాన్షియస్లో లేడు కనుక ఆయన తరఫున ఆవిడే చేసింది. ఈరోజు నేను గర్వంగా ఆనందంగా అనిపెట్టింది. సో రోగము అనేటటువంటిది జాతకరీత్యా ఆరో ఇంటికి సంబంధించి దశలు కానీ అంతర్దశలు కానీ అవుతుంటే రోగం అనేది వస్తుంది. ఆ ఆరో ఇల్లు ఏదవుతుంది, కొంతమంది శిరస్సు అవుతుంది, కొంతమందికి హృదయం అవుతుంది, కొంతమందికి కడుపు అవుతుంది, కొంతమందికి కాళ్ళు అవుతాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇట్లా జాతకం బట్టి వస్తుంది. దానికి ఆ ఐదో ఇల్లు జాతకంలో ఉంటుంది.
హ్మ్.
ఆ ఐదో ఇంటి అధిపతి బలం బట్టి ఆ రోగం తగ్గుతుందా తగ్గదా, ఆ మనిషి దక్కుతాడా దక్కడా అనేది నిర్ణయించబడుతుంది.
ఇది ఎంతవరకు విశ్వసిస్తారు? మా శాస్త్రానికి ఉన్న ప్రధానమైనటువంటి జాడ్యం ఏంటి అంటే, వీళ్ళు మమ్మల్ని భయపెట్టడానికి ఇవన్నీ చెప్తున్నారు అంటారు. నిజానికైతే ఇవాళ టీవీల్లో చాలామంది ప్రముఖులందరూ కూడా మేము ఆ హోమాలు చేస్తాం, ఈ హోమాలు చేస్తాం, ఆసుపత్రిలో యజ్ఞాలు చేస్తాం.
యజ్ఞాలు,
అక్కడికి హైదరాబాద్లో ఒక డాక్టరే ఆసుపత్రిలోనే పిల్లల డాక్టరు ఆసుపత్రిలోనే హోమాలు చేసింది, విపరీతంగా పిల్లలు చనిపోతున్నారు.
<laughs>
అది తర్వాత కాంట్రవర్సీ అయింది, అది వేరే విషయం. సో మా వాళ్ళు ఏంటంటే చాలా చక్కగా గెటప్లు వేసుకుని తెల్లవారేసి టీవీ ఆన్ చేస్తే మేము మీ తరపున హోమాలు చేస్తాం, 5 లక్షలు ఇవ్వండి, 10 లక్షలు ఇవ్వండి అని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేస్తున్నారు. ఆ తర్వాత వీళ్ళు విసిగెత్తి వాళ్ళని కలవడం మానేస్తున్నారు. కొందరు వాళ్ళని పోలీస్ కేసులు పెడుతున్నారు. మా శాస్త్రానికి సంబంధించినంత వరకు ఇది మన హిందూ ధర్మం ప్రకారం 6 విభాగాలు ఉంటాయి.
ఓకే.
ఈ 6 విభాగాలు వేదం, కర్మం, నిర్ముక్త, కల్పం, జ్యోతిష్యం, వ్యాకరణం అని. ఈ 6 కూడా వాడు ఏ కులానికి సంబంధించిన వ్యక్తి అయినా వాళ్ళకి అవసరం.
ఓకే.
అందులో ప్రధానమైనది జ్యోతిష్యం.
ఓకే.
జ్యోతిష్యం అంటే అర్థం ఏంటి? జ్యోతి అంటే దీపం. మీ ముందుకు వెళ్ళడానికి మీకు కాంతినిచ్చేటటువంటి శాస్త్రం జ్యోతిష శాస్త్రం, మార్గం చూపెట్టడానికి.
మార్గము చూపిస్తుంది.
కాకపోతే ఏమవుతున్నదంటే మీరు అన్నట్టుగా ఆన్లైన్లో రావడం, తక్కువ ధరలకు చెయ్యరా అని అడగడం, వీటన్నిటి వల్ల 5 గంటలు చేయాల్సిన రుద్రాభిషేకాన్ని గంటలో చేసి వాళ్ళు చేతులు దులుపుకొని వెళ్ళిపోతారు.
చేశాము అని అనొచ్చు.
మేము రుద్రాభిషేకం చేయించామంటే అయినా మాకు ఏలినాటి శని వదలలేదండి అంటారు. ఇట్లా మీరు బాగా ఆకలితో ఉన్నప్పుడు బాగా తినాలి, దాని బదులు ఒక టీ తాగి నేను తాగానంటే నా ఆకలి తీరలేదు అని అంటే సరిపడదు కదా, అట్లా ఉంటుంది.
సరిపడా.
మన జాతకంలో చాలామందికి చంద్రబలం ఉండదు.
ఓకే.
వాళ్ళు ఈజీగా ఇతరులు నమ్మేస్తారు. నమ్మి వాళ్ళకి పెద్ద మొత్తాల్లో అప్పులు ఇవ్వడం, వాళ్ళ చుట్టూ తిరగడం, ఇలాంటి చాలా సమస్యలు వస్తాయి. ఇక్కడ మళ్ళీ మీరు ప్రశ్నించాలి, చంద్రుడి మీదకి మనం కాలు పెడుతున్న రోజుల్లో జాతకంలో చంద్రబలం లేదేంటి అని. అక్కడెక్కడ ఉన్న చంద్రుడు వేరు, జాతకంలో ఉన్న చంద్రుడు వేరు.
ఓకే.
మన చుట్టూ ఇప్పుడు గాలి ఉంది, అందుకని మన టైర్లో ఉన్న గాలిని మనం తీసేయలేం కదా. మనం సైకిల్ తొక్కాలంటే మన టైర్లో గాలి ఉండాలి.
అవును.
ఆ రకంగా చంద్రుడి మీదకి మనిషి వెళ్ళినా జాతకంలో చంద్రగ్రహం తాలూకా బలం లేనప్పుడు ఏమవుతుందంటే మొహమాటానికి పోవడం లేదా గుడ్డిగా నమ్మడం. అది దాంపత్య జీవితం అవనండి, ఫ్రెండ్షిప్ అవనండి, ఉద్యోగం అవనండి, ఏదైనా. ఇవన్నీ ఎక్కడ దాకా వెళ్తున్నారంటే ఆ తర్వాత జరిగిపోయిన తర్వాత విపరీతమైన ఒత్తిడికి గురవుతున్నారు.
అవును.
విపరీత డిప్రెషన్ గురై ఇతరులతో చెప్పుకోలేక, ఆ అప్పులు తీర్చుకోలేక, వాళ్ళని అడగను లేక ఆఖరికి మిగిలిన మార్గం సూసైడ్ చేసుకుంటున్నారు. సో ప్రతి ఒక్కరి జాతకంలో అన్ని గ్రహాలు కూడా సరైన స్థానంలో ఉన్నట్లయితే, మంచి బలం కలిగి ఉన్నట్లయితే ఆ వ్యక్తి దేశానికి మోడల్గా కాకపోయినా ఆయన, ఆయన కుటుంబం హ్యాపీగా ఉంటారు.